రాజానగరం నియోజకవర్గ ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ ముఖ్య అనుచరుడు అవభూముల పోరాట యోధుడు అడపా శ్రీనివాస్కి డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గంలో డాక్టర్ అడపా శ్రీనివాస్ జన్మదిన వేడుకలు తన అభిమానుల ఘనంగా చేపట్టారు. శ్రీనివాస్ పుట్టినరోజు సందర్భంగా రఘురామకృష్ణ సామాజిక మాధ్యమాల ద్వారా మాట్లాడుతూ నియోజకవర్గంలో డాక్టర్గా ప్రజలకు సేవలందిస్తూ ప్రజా కార్యక్రమాలు చురుగ్గా పాల్గొంటూ అవ్వాభూముల అవినీతిపై ధైర్యంగా నిరంతరం పోరాటం చేస్తూ అందరికీ నిరంతరం అందుబాటులో ఉంటూ తన సేవలు అందిస్తున్నానన్నారు. రానున్న రోజుల్లో మరిన్ని ప్రజాసేవా కార్యక్రమాలు చేస్తూ ఇంకా ఉన్నతంగా రాణించాలని కోరారు.
ఇంకా అత్యున్నత పదవులు ఎదగాలని కోరుకుంటూ హ్యాపీ బర్త్డే.
మా అన్నయ్య అడప శ్రీనివాస్కి పుట్టినరోజు ముందుగా జన్మదిన శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, జనసేన పార్టీలో అత్యున్నత స్థానానికి ఎదగాలని, ఈయన కష్టానికి ప్రతిఫలం కూడా దక్కుతుందని నేను ఆశిస్తూ మా అన్నయ్యకి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు.
ఈ రోజున ఆవభూముల పోరాట యోధుడు, గత ప్రభుత్వంలో ఎవరైతే ముఖ్యమంత్రి ఉన్నారో వైఎస్ జగన్ రెడ్డి గారికి వణుకు పుట్టించిన వ్యక్తి. ఆయన అసెంబ్లీలో ఎవరో ఒక అతను ఆ భూమి మీద కోర్టులో కేసు వేశాడట, ఒక బూరుగుపూడి సంబంధించిన ఒక డాక్టర్ కేసు వేశాడట అని ఆయనకి ఆ భూమి మీద ఉండే అవినీతిని ప్రజల్లో తీసుకెళ్లి బయట పెట్టి ఇవాళ రాజానగరంలో నియోజకవర్గంలో అవినీతి మీద ఉద్యమం ప్రారంభించి సుమారు 140 కోట్లు అవినీతిని బయట పెట్టిన గనుడు మన అడపా శ్రీనివాస్ గారు. మరి అలాగే మరలా ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక గౌరవశ్రీ చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో ఉంటుండగా మన గౌరవ శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ గారు ఆవభూముల పోరాట యోధుడు అడపా శ్రీనివాస్ గారు, వీరి మీద గత ప్రభుత్వం రౌడీ షీటర్లు కూడా తెరిచింది అని ప్రత్యక్షంగా ఆయన అసెంబ్లీలో ప్రస్తావించడం, ఈయన రాష్ట్రమంతా ఆంధ్రప్రదేశ్ నుంచి ఢిల్లీ వరకు, రాష్ట్ర మంత్రుల నుంచి కేంద్ర మంత్రుల వరకు ఆ భూములను వచ్చి సందర్శించి ప్రతి ఒక్కరు ఎవరి ఇమేజ్ వాళ్ళు పెంచుకోవడానికి వచ్చి మరి ఆ భూముల కోసం పోరాటం చేసి వాళ్ళ మంచి విజయం సాధించినటువంటి వ్యక్తి మన అడపా శ్రీనివాస్ గారికి జన్మదిన శుభాకాంక్షలు రాజనగరం కూటమి సభ్యుల తరఫున, వారి మిత్ర బృందం తరఫున, అందరి తరఫున పేరు పేరున వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ భగవంతుడు, ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ఆయు ఆరోగ్యాలు ఇచ్చి మంచి ఉన్నతమైన స్థానంలో మళ్ళీ పుట్టినరోజు నాటికి మంచి ఉన్నతమైన స్థానంలో మన అడపా శ్రీనివాస్ గారిని చూడాలని మనసా వాచా కోరుకుంటూ మరొకసారి మనందరి తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై అడపా శ్రీనివాస్.
జై.
మిత్రుడు డాక్టర్ అడప శ్రీనివాస్కి నా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. డాక్టర్గానే కాకుండా సోషల్ యాక్టివిటీస్లో చాలా యాక్టివ్గా ఉండే శ్రీనివాస్ ఆవభూముల్లో ఉన్న అవినీతిని కూడా యాక్టివ్గా ముందుకొచ్చి ధైర్యంగా వెలికి తీసి ఇంకా ప్రజల కోసం ఓ పక్క సొంత వ్యవహారాలు చూసుకుంటున్నప్పటికీ కూడా డాక్టర్గా అన్ని ప్రజల కోసం కూడా నిత్యం పనిచేస్తూ ఏదన్నా అవసరమైతే పబ్లిక్ని రిప్రజెంట్ చేయడానికి కోర్టులకు కూడా వెళ్తూ ధైర్యంగా కృషి చేస్తున్న మన శ్రీనివాస్ రాబోయే రోజుల్లో మరింతగా సమాజ సేవా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొవాలని, రాజకీయంగా కూడా మరింత మంచి శిఖరాలు చేరుకోవాలని పుట్టినరోజు సందర్భంగా మనసారా కోరుకుంటున్నాను. Happy birthday Srinivas.